రాజమండ్రి ఆసుపత్రిలోని మహిళా డాక్టర్కు భద్రత లేకపోవడం విచారకరమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజమండ్రి ఆసుపత్రిలోని మహిళా డాక్టర్కు భద్రత లేకపోవడం విచారకరమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహిళలకు నిజంగా భద్రత కరువవుతోంది. రాజమండ్రిలో విధి నిర్వహణలో ఉన్న ఓ వైద్యురాలి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉందంటే తప్పెవరిది? విద్యావంతురాలు, వైద్య సేవలు అందించే మహిళా డాక్టర్ను ఈ పరిస్థితికి తీసుకురావడంపై రాజమండ్రిలో పలువురు ఆవేదన చెందుతున్నారు. విద్యార్థులు పెద్ద ఎత్తున ఆసుపత్రికి తరలివచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. న్యాయం కావాలని నినాదాలు చేస్తున్నారు. వికాస్ ఫార్మసీ కాలేజ్ విద్యార్థులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. డాక్టర్ అంజలిని ఇబ్బందులకు గురి చేసిన దీపక్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం రౌతుగూడెంకు చెందిన ట్రైనీ డాక్టర్ అంజలి అదే ఆసుపత్రిలో పనిచేసే సూపర్వైజర్ వేధింపులు భరించలేక ఆత్మహత్య యత్నానికి పాల్పడిందని విద్యార్థులు కన్నీళ్ల పర్యంతమవుతున్నారు. ప్రస్తుతం అంజలి ఐసీయూలో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. కిమ్స్ సూపర్వైజర్ దీపక్ను అరెస్ట్ చేయాలంటూ నినాదాలు చేస్తూ ప్రధాన రహదారిపై విద్యార్థులు బైఠాయించారు. రాజమండ్రి కార్పొరేట్ ఆసుపత్రి వద్దకు విద్యార్థులు చేరుకొని న్యాయం కావాలని డిమాండ్ చేశారు. బైఠాయించారు. నిరసన వ్యక్తం చేశారు. అంజలి ఆత్మహత్యకు కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని నినదించారు. సూపర్వైజర్గా ఉన్న వ్యక్తి వేధింపుల కారణంగానే అంజలి ఆత్మహత్య చేసుకుందని ఆరోపించారు. ప్రధాన రహదారిపై విద్యార్థులు బైఠాయించారు. విషయం తెలుసుకున్న పోలీసులు, అధికారులు, సిబ్బంది అక్కడికి వచ్చారు. విద్యార్థులను శాంతింపజేసే ప్రయత్నాలు చేశారు. మాజీ ఎంపీ మార్గాని భరత్రాం ఆసుపత్రి వద్దకు వచ్చారు. అంజలి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫార్మసీ విద్యార్థిని ఆత్మహత్య యత్నంపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. వేధించిన డాక్టర్పై చర్యలు తీసుకోవాలని అన్నారు. 72 గంటల తర్వాత ఈ ఘటన వెలుగులోనికి రావడం శోచనీయమని ఆవేదన వ్యక్తం చేశారు.
మంది చదువుకుంటున్న పాప అంజలి అనే ఒక అమ్మాయి ఇవాళ సూసైడ్ చేసుకుని 3 డేస్ అయ్యింది. ఎందుకు, ఏ కారణం చేత జరిగిందనేది ఇవాళ ఆ అమ్మాయి రాసుకున్న డైరీలో పూర్తిగా ఏమేమి ఇబ్బందులు పడతా ఉంది, ఎవరు ఈమెని లైంగికంగా ఇబ్బందులు పెట్టారు అనే అంశం గురించి పూర్తి స్థాయిగా ఇందులో రాసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి కూడా లాస్ట్లో చెప్తా ఉంది, ఒక డ్రగ్ పేరు చెప్తూ నేను అది తీసుకుంటా ఉన్నాను, I will be dead and paralysed person అని మెన్షన్ చేస్తూ ఆ అమ్మాయి చెప్పింది క్లియర్గా, నా యొక్క అవయవాల్ని దానం చేయాల్సిందిగా అని ఇందులో మెన్షన్ చేసుకుంటూ రాసింది. మరి నిజంగా ఇంతమంది వేల సంఖ్యలో మరి స్టూడెంట్స్ వచ్చి, మరి అమ్మాయి తాలూకా తల్లిదండ్రులు వచ్చి వాళ్ళ గ్రామం నుంచి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారని అంటే ఆల్మోస్ట్ 2 గంటల నుంచి చేస్తూ ఉన్నారు. ఎప్పుడు దాకా ఏ రకమైన అంశాల గురించి కూడా యాజమాన్యం వచ్చి కానీ ఆ అమ్మాయి పరిస్థితి ఏ రకంగా ఉంది, నిజంగా ఆ అమ్మాయి బతికి ఉందా లేదా అనే అంశాన్ని కూడా ఇప్పుడు దాకా ప్రకటించడం జరగల. 3 రోజులు క్రితం జరిగినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు కుటుంబ సభ్యులు, కేవలము ఐసీయూలో కూడా పెట్టలేదు, కనీసం ఆ వెంటిలేటర్ పెట్టి వదిలేశారనే అంశం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి నిజంగా ఇంత దారుణమైన ఘటన రాజమహేంద్రవరం నగరంలో జరగడము నిజంగా చాలా దురదృష్టకరం. నేను ఒకటే మెన్షన్ చేస్తా ఉన్నా, ఇప్పుడు దాకా ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? 2 గంటల నుంచి ధర్నా చేస్తుంటే అక్కడ హాస్పిటల్లో ఉన్న అమ్మాయి పరిస్థితి ఏ రకంగా ఉందనేది ఇంకా ఇప్పుడు దాకా హాస్పిటల్ యాజమాన్యం ఇంకా ఏ రకమైన అనౌన్స్మెంట్ చేయలేదు. మరి ఇక్కడ ఇంతమంది స్టూడెంట్స్ అందరూ వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నారు అని అంటే అసలు పరిస్థితులు ఏ రకంగా, ఆడపిల్లల పరిస్థితులు ఏ రకంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నాయనేది కూడా ఒక్కసారి ప్రజలు కూడా గమనించాలి. నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా, 2 గంటల నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఈ అమ్మాయి క్లియర్గా రాసింది, ఏమని రాసుకుని ఉంది, ఎవరైతే ఒక సూపరింటెండెంట్ ఉన్నాడో దీపక్ అనే ఒక వ్యక్తిని మెన్షన్ చేస్తూ మరి ఇందులో ఈ డైరీలో మెన్షన్ చేసింది. మరి ఇప్పుడు దాకా పోలీసు ఏం చేస్తా ఉన్నారు? ఈ ఘటన జరిగి 3-4 రోజులైంది. 3-4 రోజుల క్రితమే అమ్మాయి ప్యారలైజ్ అయిపోయింది అనేది మరి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు.
నాగా అంజలి అనే ఒక అమ్మాయి ఇక్కడ ఆసుపత్రిలో ఫార్మసీలో వర్క్ చేయడం జరుగుతుంది. తను ఇక్కడ ఒక అతను హెరాస్ చేసి ఇబ్బంది పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ముక్కు పచ్చలారని చిన్నపిల్ల, ఇటువంటి హెరాస్మెంట్కి గురై భయపడి కనీసం తల్లిదండ్రులకో స్నేహితులకో కావలసినటువంటి వారికి ఎవరికి కూడా విషయం పంచుకోలేనటువంటి అంత భయానికి గురయ్యి ఈ రోజున ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి సంబంధించి ఆసుపత్రి వారు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో అందరం అండగా నిలబడాలని ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులు కానివ్వండి, యువతని కానివ్వండి, మీడియా వారిని కానివ్వండి, అందరినీ ప్రత్యేకించి కోరుకుంటా ఉన్నాం. ఆ అమ్మాయికి న్యాయం జరిగితేనే ఇక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ కానివ్వండి, ఆసుపత్రి వారికి కానీ ఖచ్చితంగా ఒక భరోసా ఉంటుంది. లేని పక్షంలో ఖచ్చితంగా దీన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్ళి ఉద్యమించడానికి కూడా వెనకడుగు వేయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
అతని డెసిగ్నేషన్ ఇక్కడ మేనేజర్ అని అంటున్నారు. అతను మొన్న మా వాళ్ళందరికీ చెప్పాడు. ఫోన్ నాకు కాల్ చేసింది కూడా అతనే చేసి మొత్తం రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేశాడు. వాళ్ళు ఎంత టైంకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు అనేది కూడా మాకు తెలీదు. తన ఫోన్ తీసుకున్నాడు, మొత్తం పాస్వర్డ్ లేదు. మాకు అన్లాక్ చేస్తాడు, మాకు ఇచ్చే టైంకి దానికి పాస్వర్డ్ లేదు, ఏం లేదు. ఎంత డేటా ఎరేజ్ చేశాడు, ఏం చేశాడు అని మాకేం ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పటికి కూడా అదే చెప్పారు. ఇందాక నేను డాక్టర్ని అడిగితే ఇంజెక్షన్ తీసుకున్నది తను, అది స్లో పాయిజన్ అని చెప్పారు. సో అతను రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి మాకు అంత టైం కూడా వేస్ట్ చేశాడు. ఇక్కడ ఎంత టైం వేస్ట్ చేశారో మాకు తెలియదు, కానీ దానికి ఆ ఇంజెక్షన్ ఎఫెక్ట్ చూపించాలంటే 15 మినిట్సే పట్టిద్దంట. ఆ తర్వాత దానికి ఎంత చేసినా సరే పెద్ద యూజ్ ఉండదని చెప్తున్నారు వేరే డాక్టర్స్ని మేము అనుకుంటే. మాకు తెలియదు. ఇక్కడ వీళ్ళు మేము వచ్చేసరికి అది తన ఐసీయూలో అయితే లేదు, ఇక్కడే ఉంది. మా ఫాదర్ వాళ్ళు వచ్చేసరికి తన బిలాంగింగ్స్ తీసుకుందామని చెప్పి అడిగినప్పుడు కూడా ఆ బ్యాగ్లో యాంపిల్ మిస్ చేసి తనకేదో న్యూరలాజికల్ ప్రాబ్లమ్ ఉన్నట్టు క్రియేట్ చేసి రాంగ్ టాబ్లెట్స్ అన్నీ అందులో ప్లేస్ చేసి మాకు ఇచ్చారు. సో ఇంతలా మ్యానిపులేట్ చేయాలని ట్రై చేసిన దీపక్కి ఖచ్చితంగా శిక్ష పడేలా చేయండి.
వాడికి సపోర్ట్ చేసిన వాళ్ళకి కూడా
ఆ సపోర్ట్ చేసిన వాళ్ళ రూమ్మేట్స్ కూడా, వాళ్ళ రూమ్మేట్స్ హ్యాండ్ కూడా 100% ఉంది అందులోనూ.
ఆ ఇంజక్షన్ ఇచ్చిన హాస్పిటల్ యజమాని కూడా శిక్షించాలండి.
అండ్ సిగ్నేచర్, అనస్థీషియాలజీ సిగ్నేచర్ లేకుండా అది ఇవ్వరంట ఇంజెక్షన్. కానీ తన చేతికి ఎలా వచ్చిందో, దాన్ని అంత అవైలబుల్గా ఎవరు పెట్టారో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసి వాడికి మాత్రం వాడిని వదలకూడదు ప్లీజ్.
జరిగిందో తెలియదు. ఇక్కడ హాస్పిటల్లో డ్యూటీలో ఉన్నది పడిపోయిందని చెప్పారు. మా వాళ్ళు వచ్చారు. 24 గంటలు 48 గంటలనే చెప్పారు, కానీ ఏమీ తెలియట్లేదు.
ఆ అమ్మాయి కండిషన్ ఏంటో చెప్పట్లేదు, అసలు చెప్పట్లేదు. అసలు ఏం జరిగిందో ఏంటో కొద్దిగా కూడా చెప్పట్లేదు.
మాకు న్యాయం కావాలి. మీ మీడియా తరపున న్యాయం చేసి పెట్టండి. ఒక మీకు ఆడపిల్లలు ఉంటారుగా, అట్లే ఆలోచించండి అన్నయ్య కొంచెం.
అది మామూలుగానే బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఆడపిల్ల చదువుకుంటుందని ఇంత దూరం పంపించారు. ఇంత దూరం పంపించారు. పంపించినప్పుడు ఈ హాస్పిటల్ చేస్తుంది, ఈ హాస్పిటల్ స్టాప్ అయ్యి ఉండి కూడా రెస్పాన్స్ లేదు. ఈ హాస్పిటల్ అయ్యి ఉండి కూడా రెస్పాన్స్ లేదండి. రెస్పాన్స్ లేనప్పుడు మరి డాక్టర్లు ఏమైంది ఏంటని నిన్న పొద్దున్న నుంచి కూడా మొన్న నైట్ జాయిన్ చేశారు. జాయిన్ చేసినప్పుడు ఇప్పుడు ఎవరు కూడా ఏ డాక్టర్ కాదు కదా, అసలు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఎలా కొన్నారు కూడా చెప్పట్లేదు అసలు. మరి ఏ ఆడపిల్లకైనా ఇంతే కదండి. ప్రతి వాళ్ళకి ఉన్నారు ఆడపిల్లలు. ఏ ఆడపిల్లకి జరగకుండా న్యాయం చెయ్యాలండి ఈ ఆడపిల్లకి. అది ఇంకొక ఆడపిల్లకి జరగకుండా చూడాలి అది.